తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాసేపట్లో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ నిర్వహించనుంది. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసే అవకాశం ఉంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేలా ప్రణాళిక రచిస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలుకు ఇప్పటికే కసరత్తు పూర్తయింది. రిజర్వేషన్లపై ఈసీకి గెజిట్ అందించింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో 12,760 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. ఎంపీటీసీ స్థానాలు 5,763, జెడ్పీటీసీ స్థానాలు 566 ఉన్నాయి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లైన్లో అందిస్తారు. రాజు,
చక్రి, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మరికాసేపట్లోనే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కాబోతా ఉంది. రాష్ట్ర ఎన్నికల సంఘం మరికాసేపట్లోనే ప్రెస్ మీట్ నిర్వహించి షెడ్యూల్ ను విడుదల చేయబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. మరొక వైపు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికే ఏదైతే మండలాల వారీగా, గ్రామాల వారీగా కూడా రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఖరారు చేయడం జరిగింది. ఎందుకంటే దీనికంటే ముందు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ MS9 ఇప్పటికే నుంచి 40% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేసిన నేపథ్యంలో ఇటు గ్రామాల వారీగా కూడా ఇప్పటికే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి అయింది. కాబట్టి ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే షెడ్యూల్ విడుదల కాబోతా ఉంది. అయితే మొదటగా ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇటు ఎన్నికల సంఘం కూడా దానికి సంబంధించి ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే 12,760 సర్పంచ్ స్థానాలు, అదేవిధంగా 566 జెడ్పీటీసీ స్థానాలు, 5,763 ఎంపీటీసీ స్థానాలకు ఈ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు రెండు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా ఎన్నికల సంఘం పూర్తి చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు, అదేవిధంగా ఎన్నికల సిబ్బంది, రిటర్నింగ్ అధికారులు ఎంతమంది అవసరమవుతారు, భద్రతకు సంబంధించి ఎంతమంది అవసరమవుతారు, ఎక్కడెక్కడ చెక్ పోస్టులు నిర్వహించాల్సి వస్తుందనే అన్ని విషయాలను కూడా ఇప్పటికే ఇటు కింది స్థాయి అధికారులు అన్ని అంశాలతో సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని చెప్పి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇటు బీసీ రిజర్వేషన్ల ఖరారు కూడా అయింది కాబట్టి సో ఇక షెడ్యూల్ విడుదల కావాలని చెప్పి సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే షెడ్యూల్ విడుదల కాబోతా ఉంది. అయితే ప్రధానంగా ఇక్కడ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులో ఒకవైపు కేసు పెండింగ్ లో ఉండడంతో సో ఏం జరగబోతా ఉంది అనే ఒక ఉత్కంఠ ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అడ్వకేట్ జనరల్ సలహా తీసుకుని ముందుకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఒకవేళ ఏదైతే హైకోర్టులో 8వ తేదీ వచ్చే తుది తీర్పుకు లోబడే ఈ షెడ్యూల్ నోటిఫికేషన్ ఆధారపడి ఉంటుందని చెప్పి ఇప్పటికే హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో మొదటగా షెడ్యూల్ జారీ చేసి షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత సో ఏదైతే 8వ తేదీ తర్వాత వచ్చే విధంగా ఈ యొక్క నోటిఫికేషన్లన్నీ కూడా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యే విధంగా కూడా ఉండే విధంగా చూసుకునే అవకాశం కనిపిస్తోంది. కేవలం షెడ్యూల్ ఒకటే ఈ నెలలో రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే హైకోర్టు కూడా ఇప్పటికే ఆదేశాలు సెప్టెంబర్ 30వ తేదీ లోపల ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పింది కాబట్టి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు ఖచ్చితంగా షెడ్యూల్ విడుదల అయ్యే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ ఎన్నికలన్నీ కూడా 2 లేదా 3 వారాల్లో పూర్తి చేసే విధంగా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రణాళిక రూపొందించుకుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందని చెప్పి కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం చెప్తా ఉంది. ఎందుకంటే ఎక్కువ సమయం ఇవ్వడం ద్వారా ఓటింగ్ శాతం తగ్గుతుందని చెప్పేసి ఇటు కూడా భావిస్తా ఉంది ఎన్నికల సంఘం. ఏదైతే వీలైనంత తొందరగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఇటు ఎన్నికల సంఘం కూడా భావిస్తా ఉంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే షెడ్యూల్ విడుదల కాబోతా ఉంది. షెడ్యూల్ విడుదలైన తర్వాత 8వ తేదీ తర్వాత నోటిఫికేషన్లు ఉంటాయని చెప్పి కూడా మనకు తెలుస్తా ఉంది. చక్రి,
అయితే రాజు, రిజర్వేషన్ల అంశం కోర్టులో విచారణ 8కి వాయిదా పడ్డ నేపథ్యంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్లో ఎలాంటి క్లారిటీ ఆశించవచ్చు అంటారు రాజు?
దానికి సంబంధించి న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండానే ముందుకు వెళ్తున్నామని చెప్పి ఇప్పటికే ఎన్నికల సంఘం చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఒకవైపు అడ్వకేట్ జనరల్ తో ఇప్పటికే ఎన్నికల సంఘం ఇప్పటికే మాట్లాడినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే ముందుకు వెళ్తున్నట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి పరిణామాలన్నీ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఎన్నికల ఏదైతే మొన్న కోర్టు కూడా హైకోర్టు కూడా ఒకటే చెప్పింది, ఏదైతే ఎవరైతే బీసీ రిజర్వేషన్లు ఇవి రాజ్యాంగబద్ధం కావు, 50% లిమిట్ దాటిందని చెప్పి ఎవరైతే మాధవరెడ్డి హైకోర్టును ఆశ్రయించడం జరిగిందో దానికి సంబంధించి విచారణ సందర్భంగా కూడా హైకోర్టు ఒక కీలక కామెంట్ చేయడం జరిగింది. ఒకవేళ ఇది 8వ తేదీ వరకు వాయిదా వేస్తున్నాము, కానీ అప్పటి వరకు మీరు ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా చేయరా అని చెప్పి కూడా ఎన్నికల సంఘాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే దానికి ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుందని చెప్పి కూడా ఎన్నికల సంఘం సో అప్పటికే కోర్టుకు విన్నవించిన నేపథ్యంలో సో ఒకవేళ ఈ ఎన్నికల షెడ్యూల్ వచ్చినా నోటిఫికేషన్ వచ్చినా కూడా అవన్నీ కూడా 8వ తేదీ హైకోర్టు ఇచ్చే తుది తీర్పుకు లోబడి ఉంటాయని చెప్పి హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.